రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 5వ వచనం.
రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 5వ వచనం.
ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు, మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది.
ఈ నిరీక్షణ మనలను మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి, ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు.
ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు, మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది.
మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని ప్రేమ మన హృదయంలో ఏమై ఉందంట?
దేవుని ప్రేమ మన హృదయంలో ఏమై ఉందంట?
కుమ్మరింపబడింది.
కుమ్మరింపబడింది.
అవునా కాదా? ఇప్పుడు దేవుని ప్రేమ వల్లనే కదా మనం ఉండేది.
అవునా కదా? దేవుని ప్రేమ వల్లనే కదా మనం ఉండేది.
మనుషుల ప్రేమతో మనం ఉండగలుగుతామా?
మనుషుల ప్రేమతో మనం ఉండగలుగుతామా?
ఉండలేం.
ఉండలేం.
మనుషుల ప్రేమ ఎట్లుంటుంది ఇంక మీ అందరికీ బాగా తెలుసు.
మనుషుల ప్రేమ ఎట్లుంటుంది ఇంక మీ అందరికీ బాగా తెలుసు.
ఈరోజు ఒక రకంగా ఉంటుంది, రేపు ఒక రకంగా ఉంటుంది, నిన్న ఒక రకంగా ఉంటుంది, ఒక రోజుకు ఒక రకం ఉంటుంది మనుషుల ప్రేమ.
ఈరోజు ఒక రకంగా ఉంటుంది, రేపు ఒక రకంగా ఉంటుంది, నిన్న ఒక రకంగా ఉంటుంది, రోజుకు ఒక రకం ఉంటుంది మనుషుల ప్రేమ.
కానీ దేవుని ప్రేమ ఎట్లుంటుందంట?
కానీ దేవుని ప్రేమ ఎట్లుంటుందంట?
మన హృదయములలో ఆయన ప్రేమను కుమ్మరిస్తున్నాడు.
మన హృదయములలో ఆయన ప్రేమను కుమ్మరిస్తున్నాడు.
ఆయన మన మీద ఎంత ప్రేమ పెట్టుకున్నాడంటే కుమ్మరించేంత ప్రేమ పెట్టుకున్నాడు ఆయన నీ మీద నా మీద.
ఆయన మన మీద ఎంత ప్రేమ పెట్టుకున్నాడంటే కుమ్మరించేంత ప్రేమ పెట్టుకున్నాడు ఆయన నీ మీద నా మీద.
అందుకని మీరు గమనిస్తే ఒక మాట మొదట్లోనే ఉంది, ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు.
అందుకని మీరు గమనిస్తే ఒక మాట మొదట్లోనే ఉంది, ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
రోమీయుల రాసిన పత్రిక 9వ అధ్యాయం 33వ వచనం.
రోమీయుల రాసిన పత్రిక 30, నేను అడ్డ సియోనులో స్థాపించుచున్నాను, ఆయన యందు విశ్వాసముంచువాడు సిగ్గుపరచబడడు అని రాయబడిన ప్రకారం వారు అడ్డురాయి తగిలి త్రొట్టిల్లి పడిరి.
ఇదిగో నేను అడ్డురాతిని అడ్డబండను సియోనులో స్థాపించుచున్నాను, ఆయన యందు విశ్వాసముంచువాడు సిగ్గుపరచబడడు అని రాయబడిన ప్రకారం వారు అడ్డురాయి తగిలి త్రొట్టిల్లి పడిరి. ఇక్కడ మీరు చూస్తే ఒక్క మాట తీసుకోండి, దాంట్లో ఏమనుందంటే ఆయన యందు విశ్వాసముంచువాడు ఏమనుంది?
ఇక్కడ మీరు చూస్తే ఒక్క మాట తీసుకోండి, దాంట్లో ఏమనుందంటే ఆయన యందు విశ్వాసముంచువాడు ఏమనుంది?
సిగ్గుపరచబడడు. దేవుని యందు విశ్వాసం ఉంచితే మనకు ఏం కలగదు?
సిగ్గుపరచబడడు. దేవుని యందు విశ్వాసం ఉంచితే మనకు ఏం కలగదు?
సిగ్గు కలగదు.
సిగ్గు కలగదు.
ఆయనను బట్టి మనకు నిరీక్షణ.
ఆయనను బట్టి మనకు నిరీక్షణ.
ఈ రోజున దేవుని ప్రేమ మనకు ఎలాంటిదంటే, ఆయన ప్రేమ ఎట్లాంటిదంటే మనుషుల మధ్యలో ఆయన మనల్ని సిగ్గుపరచనీయుడు.
ఈ రోజున దేవుని ప్రేమ మనకు ఎలాంటిదంటే, ఆయన ప్రేమ ఎట్లాంటిదంటే మనుషుల మధ్యలో ఆయన మనల్ని సిగ్గుపరచనీయుడు.
ఆయన మనుషుల మధ్యలో ఆయన మనల్ని తలగా నియమిస్తాడు, కానీ తోకగా ఆయన మనల్ని నియమించేవాడు కాదు.
ఆయన మనుషుల మధ్యలో ఆయన మనం తలగా నియమిస్తాడు, కానీ తోకగా ఆయన మనం నియమించేవాడు కాదు.
ఆయన ప్రేమ ఆకాశము కంటే ఉన్నతమైనది.
ఆయన ప్రేమ ఆకాశము కంటే ఉన్నతమైనది.
ఆయన ప్రేమను వర్ణించడానికి మాటల్లో మనకు సరిపోవు.
ఆయన ప్రేమను వర్ణించడానికి మాటల్లో మనకు సరిపో.
చూడండి, ఇంకొక మాట చూపిస్తాం.
చూడండి, ఇంకొక మాట చూపిస్తాం.
కీర్తన గ్రంథము 31వ అధ్యాయం 17వ వచనం.
కీర్తన గ్రంథము యెహోవా నీకు మొరపెట్టి ఉన్నాను, నన్ను సిగ్గునందనీయకుము, భక్తిహీనులు సిగ్గుపడుదురుగాక, పాతాళమునందు వారు మౌనులై ఉందురుగాక.
యెహోవా నీకు మొరపెట్టి ఉన్నాను, నన్ను సిగ్గునందనీయకుము, భక్తిహీనులు సిగ్గుపడుదురుగాక, పాతాళమునందు వారు మౌనులై ఉందురుగాక. ఎవరు సిగ్గుపడతారంట?
ఎవరు సిగ్గుపడతారంట?
ఎవరు సిగ్గుపడతారంట?
ఎవరు సిగ్గుపడతారంట?
భక్తిహీనులు సిగ్గుపడతారంట.
భక్తిహీనులు సిగ్గుపడతారంట.
ఎవరు సిగ్గుపడతారంట?
ఎవరు సిగ్గుపడతారంట?
మరి ఎవరు సిగ్గుపడరు ఇప్పుడు?
మరి ఎవరు సిగ్గుపడరు ఇప్పుడు?
దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు సిగ్గుపడరు.
దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు భక్తిహీనులు ఏమవుతారంట?
భక్తిహీనులు ఏమవుతారంట?
మౌనులు అయిపోతారంట, పాతాళానికి అప్పగించబడతారంట.
మౌనులైపోతారంట, పాతాళానికి అప్పగించబడతారంట. అయితే మనందరికీ ఒక నిరీక్షణ ఏంటంటే, యేసు రక్తం మన మీద కుమ్మరించబడింది.
అయితే మనందరికీ ఒక నిరీక్షణ ఏంటంటే, యేసు రక్తం మన మీద కుమ్మరించబడింది.
ఆయన మన ప్రతి పాపములు మోసుకున్నాడు.
ఆయన మన ప్రతి పాపములు మోసుకున్నాడు.
ఆయన మన నిమిత్తము సమస్తము ధారాళముగా దయచేసినాడు.
ఆయన మన నిమిత్తము సమస్తము ధారాళముగా దయచేసినాడు.
కాబట్టి ఈరోజు ఆయనను బట్టి మనకు నిరీక్షణ ఏమనుందంటే, ఆయన ప్రేమను బట్టి మనం ఆ నిత్య రాజ్యంలోనికి మనం ప్రవేశించగలుగుతాం.
కాబట్టి ఈరోజు ఆయనను బట్టి మనకు నిరీక్షణ ఏమనుందంటే, ఆయన ప్రేమను బట్టి మనం ఆ నిత్య రాజ్యంలోనికి మనం ప్రవేశించగలుగుతాం.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగునుగాక.
దేవునికి మహిమ కలుగును గాక.
దేవుని బిడ్డలారా, ఆయన యందు నీకు నిరీక్షణ ఉన్నదా?
దేవుని బిడ్డలారా, ఆయన యందు నీకు నిరీక్షణ ఉన్నదా?
ఇది ఈరోజు నా ముఖ్య ప్రసంగం.
ఇది ఈరోజు నా ముఖ్య ప్రసంగం.
దేవుని యందు నీకు నిరీక్షణ ఉందా?
దేవుని యందు నీకు నిరీక్షణ ఉందా?
ఆయన యందు నువ్వు విశ్వాసంతో ఉన్నావా?
ఆయన యందు నువ్వు విశ్వాసంతో ఉన్నావా?
అయితే నువ్వు సిగ్గుపరచబడవు.
అయితే నువ్వు సిగ్గుపరచబడవు.
హల్లెలూయా.
హల్లెలూయా.
నలుగురిలో నువ్వు తలదించుకుంటే నాకు దేవుడు చేయడు.
నలుగురిలో నువ్వు తలదించుకుంటే నాకు దేవుడు చేయడు.
ఏం చేస్తాడు? ఆయన మనల్ని ఈ సమస్త లోకానికి, సమస్త అన్నిటి కూడా ఆయన మన అధికారిగా చేసినాడు.
ఆయన మనల్ని ఈ సమస్త లోకానికి, సమస్త అన్నిటికీ ఆయన మన అధికారిగా చేసినాడు.
మీకు తెలుసో తెలియదో, దేవుడు మనుషుల్ని ఎంత ప్రేమించినాడంటే ఆయన అరిచేతిలో చెక్కుకొని ముదిమొచ్చేంత వరకు మనల్ని ముద్దాడేంత వరకు మన కంటికి రెప్పలా రాత్రింపగులు కాచి కాపాడేంత ప్రేమ ఆయన చూపిస్తూ ఉన్నాడు.
తెలుసో తెలియదో, దేవుడు మనుషుల్ని ఎంత ప్రేమించినాడంటే ఆయన అరిచేతిలో చెక్కుకొని ఉదయం వచ్చేంత వరకు మనల్ని ముద్దాడేంత వరకు మన కంటికి రెప్పలా రాత్రింపగులు కాచి కాపాడేంత ప్రేమ ఆయన చూపిస్తా ఉన్నాడు.
ఈరోజు నీవు ఆయనను బట్టి విశ్వాసం ఉంచకుండా, ఆయనను బట్టి నీవు నిరీక్షణ ఉంచుకోకుండా, ఆయనను బట్టి నువ్వు ఉండకోకుండా, ఆయన చెప్పిన మాటల్లో నువ్వు అనుసరించకుండా, ఆయన చెప్పిన మార్గంలో నడవకోకుండా, ఈరోజు చాలామంది భక్తిహీనుల స్వభావం కలిగి ఉన్నారు.
ఈరోజు నీవు ఆయనను బట్టి విశ్వాసం ఉంచకుండా, ఆయనను బట్టి నువ్వు నిరీక్షణ ఉంచుకోకుండా, ఆయనను బట్టి నువ్వు ఉండకోకుండా, ఆయన చెప్పిన మాటల్లో నువ్వు అనుసరించకుండా, ఆయన చెప్పిన మార్గంలో నడవకోకుండా, ఈరోజు చాలా మంది భక్తిహీనుల స్వభావం కలిగి ఉన్నారు.
ఎవరి స్వభావం కలిగి ఉన్నారు?
ఎవరి స్వభావం కలిగి ఉన్నారు?
భక్తిహీనుల స్వభావం.
భక్తిహీనుల స్వభావం.
భక్తిహీనుల అర్థమైంది?
భక్తిహీనుల అర్థమైంది?
వాళ్ళు భక్తే చేయరు.
వాళ్ళు భక్తే చేయరు.
పేరుకు క్రైస్తవులు, లేదంటే పేరుకు సంఘాలకు పోయేటోళ్ళు, లేదంటే మనం ఎంతోమందిని చూస్తూ ఉంటాం, పేరుకు భక్తి, కానీ లోపలంతా కూడా భక్తిహీనత, అవిశ్వాసము, అల్ప విశ్వాసము.
పేరుకు క్రైస్తవులు, లేదంటే పేరుకు సంఘాలకు పోయేటోళ్ళు, లేదంటే మనం ఎంతో మందిని చూస్తూ ఉంటాం, పేరుకు భక్తి, కానీ లోపలంతా కూడా భక్తిహీనత, అవిశ్వాసము, అల్ప విశ్వాసము.
ఇప్పుడు సముద్రంలో గాలి తుఫానుల చేత పడవంతా కొట్టబడతా నెట్టబడతా ఉంటే యేసుప్రభు పడుకొని ఉన్నాడు.
సముద్రంలో గాలి తుఫానుల చేత పడవంతా కొట్టబడతా నెట్టబడతా ఉంటే యేసు ప్రభు పడుకొని ఉన్నాడు.
శిష్యులందరూ ఏం చేస్తూ ఉన్నారు?
శిష్యులందరూ ఏం చేస్తా ఉన్నారు?
భయపడిపోతున్నారు.
భయపడిపోతున్నారు.
భయపడిపోతా భయపడిపోతా యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి లేస్తున్నారు, యేసయ్యా లేయి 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 లేయి, తొందరగా లేయి.
భయపడిపోతా భయపడిపోతా యేసు ప్రభు దగ్గరికి వెళ్ళేస్తాను, యేసయ్యా లే లే లే, తొందరగా లే.
ఏమైంది? సముద్రం అంతా ఎగిసెగిసి పడుతుంది, మనం చచ్చిపోతాము, నువ్వు లేయి నువ్వు లేయి.
ఏమైంది? సముద్రం అంతా ఎగిసి పడుతుంది, మనం చచ్చిపోతాము, నువ్వు లేయి నువ్వు లేయి.
యేసుప్రభు లేస్తాను ఏమన్నాడు?
యేసు ప్రభు లేస్తాను ఏమన్నాడు?
అల్ప విశ్వాసులారా, ఎంతకాలము నేను మీతో ఏగుదునరా, ఎంతకాలం ఏగలరా మిమ్మల్ని?
అల్ప విశ్వాసులారా, ఎంతకాలము నేను మీతో ఏగుదునరా, ఎంతకాలం ఏగలరా మిమ్మల్ని?
నాతో పాటు తిప్పుకొని ఇన్ని అద్భుతాలు చేసినా, ఇన్ని ఆశ్చర్యకార్యాలు చేసినా, ఇన్ని సూచన క్రియలు చేసినా ఇంకా మీలో మార్పు రాలేదేంద్రా నాయనా అని దేవుడు తన శిష్యుల పట్ల కొంచెం అసహనము వ్యక్తపరుస్తున్నాడు.
నాతో పాటు తిప్పుకొని ఇన్ని అద్భుతాలు చేసినా, ఇన్ని ఆశ్చర్యకార్యాలు చేసినా, ఇన్ని సూచన క్రియలు చేసినా ఇంకా మీలో మార్పు రాలేదేంద్రా నాయనా అని దేవుడు తన శిష్యుల పట్ల కొంత అసహనము వ్యక్తపరుస్తున్నాడు.
దేవుడు ఏం చేసినాడు?
దేవుడు ఏం చేసినాడు?
వెంటనే చేయి చాపి సముద్రాన్ని అంతా కూడా ఏం చేసినాడు?
వెంటనే చేయి చాపి సముద్రాన్ని అంతా కూడా ఏం చేసినాడు?
ఆపినాడు.
ఆపినాడు.
అదే శిష్యులు చేయలేరా?
అదే శిష్యులు చేయలేరా?
చేస్తారా చేయలేరా? శిష్యులు చెయ్యొచ్చు.
చేస్తారా చేయలేరా? శిష్యులు చెయ్యొచ్చు.
కానీ వాళ్ళు ఏం చేసినారంటే భయపడి దేవుని దిక్కు తిరిగినారు.
కానీ వాళ్ళు ఏం చేశారంటే భయపడి దేవుని దిక్కు తిరిగినారు.
నీవు విశ్వసించిన యెడల ఆ కార్యం ఖచ్చితంగా జరుగుతుంది అంతే.
నీవు విశ్వసించిన యెడల ఆ కార్యం ఖచ్చితంగా జరుగుతుంది అంతే.
యేసునామములో హల్లెలూయా.
హల్లెలూయా.
యేసునామమును ఉచ్చరించేటప్పుడు ఊరికనే ఉచ్చరించాకండి.
యేసునామమును ఉచ్చరించేటప్పుడు ఊరికనే ఉచ్చరించాకండి.
యేసునామములో యేసు రక్తము అని ఊరికనే రోజుకి 20 మాటలు 30 మాటలు ఉచ్చరించాకండి.
యేసునామములో యేసు రక్తము అని ఊరికనే రోజుకి 20 మాటలు 30 మాటలు ఉచ్చరించాకండి.
ప్రతిసారి ఒక్కసారి నువ్వు ఉచ్చరించినావంటే జరిగిపోవాలంతే.
ప్రతిసారి ఒక్కసారి నువ్వు ఉచ్చరించినావంటే జరిగిపోవాలంటే.
అట్లా చేయాలన్నా నువ్వు పలుకుతే.
అట్లా చేయాలన్నా నువ్వు పలికితే.
యేసునామములో శక్తి గలదు, ఉన్నతం బగు యేసుని నామం, యేసునామములో శక్తి కలదు.
యేసునామములో శక్తి గలదు, ఉన్నతం బగు యేసుని నామం, యేసునామములో శక్తి కలదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
యేసునామములో ఏముందంట?
యేసునామములో ఏముందంట?
ఆ శక్తిని మనం ఏం చేస్తాం?
ఆ శక్తిని మనం ఏం చేస్తాం?
రోజుకు 10 మార్లు 20 మార్లు వాడి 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 ఎట్టబడతాడ బతికి ఎట్టబడతాడ చేసి యేసునామములో ప్రభా నూనె పూసుకుంటే ప్రభా బాగా కావాలి ప్రభా కదా.
రోజుకు 10 మార్లు 20 మార్లు వాడి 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 ఎట్ట పడితే బతికి ఎట్ట పడితే చేసి యేసునామములో ప్రభా నూనె పోసుకుంటే ప్రభా బాగా కావాలి ప్రభా కదా.
ఏంది?
ఏంది?
ఆయన నామాన్ని వ్యర్థంగా ఉచ్చరింపజేస్తారు కొంతమంది.
ఆయన నామాన్ని వ్యర్థంగా ఉచ్చరింపజేస్తారు కొంతమంది.
కొంతమందికి పేరుకే యేసు ప్రభు పేర్లు పెట్టుకుంటారు కదా.
కొంతమంది పేరుకే యేసు ప్రభు పేర్లు పెట్టుకుంటారు కదా.
యేసు ప్రభు పేర్లు, బైబిల్లో పేర్లు కదా.
యేసు ప్రభు పేర్లు, బైబిల్లో పేర్లు కదా.
వారి పేర్లు తగ్గట్టుగా ఉంటారా?
వారి పేర్లు తగ్గట్టుగా ఉంటారా?
ఉండరు.
ఉండరు.
పేరు కాదు మారాల్సింది, నీ హృదయం మారాలా.
పేరు కాదు మారాల్సింది, హృదయం మారాలా.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీ జీవితం మారాలా, నువ్వు ప్రభు కోసం బ్రతకాల, దేవుని యందు విశ్వాసం ఉంచాలా.
నీ జీవితం మారాలి. నువ్వు ప్రభు కోసం బ్రతకాల, దేవుని యందు విశ్వాసం ఉంచాలా.
అప్పుడు ఆయన నిరీక్షణను బట్టి, ఆయన ప్రేమను బట్టి నువ్వు ఎప్పుడూ సిగ్గుపరచబడవు.
అప్పుడు ఆయన నిరీక్షణను బట్టి, ఆయన ప్రేమను బట్టి నువ్వు ఎప్పుడూ సిగ్గుపరచబడవు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ మీరు చూస్తే ఇందాక ఒక మాట మీకు చూపించాను, అదే 31 కీర్తనలోనే 17వ వచనంలో స్టార్టింగ్ ఏముంది?
ఇక్కడ మీరు చూస్తే ఇందాక ఒక మాట మీకు చూపించాను, అదే 31 కీర్తనలోనే 17వ వచనంలో స్టార్టింగ్ ఏముంది?
యెహోవా నీకు ఏం చేయాలంట?
యెహోవా నీకు ఏం చేయాలంట?
ఏం చేయాలంటమ్మా?
ఏం చేయాలంటమ్మా?
మనము మొరపెట్టాలా.
మనము మొరపెట్టాలా.
ఏమని మొరపెట్టాలా దేవునికి?
ఏమని మొరపెట్టాలా దేవునికి?
ఏమని మొరపెట్టాలా?
ఏమని మొరపెట్టాలా?
ఏమని మొరపెట్టాలా చెప్పండి అమ్మా?
ఏమని మొరపెట్టాలా చెప్పండి అమ్మా.
దేని గురించి మొరపెట్టాలా?
దేని గురించి మొరపెట్టాలా?
డబ్బుల గురించి, ఆస్తి గురించి, అంతస్తుల గురించి, బంగారం గురించి, బండ్ల గురించి, ఇండ్ల గురించి, లేదంటే ఎవదో ప్రభు వాళ్ళు నాకంటే పెద్ద వాళ్ళు నాశనం అయిపోను అని జిమ్మలు పోనని ఎదురు తిట్టుకోవడానికి కదా.
డబ్బుల గురించి, ఆస్తి గురించి, అంతస్తుల గురించి, బంగారం గురించి, బండ్ల గురించి, ఇండ్ల గురించి, లేదంటే ఎవరో ప్రభు వాళ్ళు నాకంటే పెద్ద వాళ్ళు నాశనం అయిపోను అని జిమ్మలు పోనని ఎదురు తిట్టుకోవడానికి కదా.
అట్ట చేస్తారు కొంతమంది ప్రార్థన, మీకు తెలుసో తెలియదు, చాలామంది అటు చేసేటోళ్ళు ఉన్నారు ప్రార్థన.
అట్లా చేస్తారు కొంతమంది ప్రార్థన. మీకు తెలుసో తెలియదు, చాలా మంది అటు చేసేటోళ్ళు ఉన్నారు ప్రార్థన.
ఎదుటి వాళ్ళు నాశనం అయిపోవాలి ప్రభా కదా.
ఎదుటి వాళ్ళు నాశనం అయిపోవాలి ప్రభా కదా.
ఇట్లాంటి ప్రార్థనలు ఎంతోమంది చేసేటోళ్ళు ఉన్నారు.
ఇట్లాంటి ప్రార్థనలు ఎంతోమంది చేసేటోళ్ళు ఉన్నారు.
కొంతమంది అయితే ఎట్ట చేస్తారంటే టెక్నిక్గా ప్రార్థన ఎట్ట చేస్తారు తెలుసా?
కొంతమంది అయితే ఎట్లా చేస్తారంటే టెక్నిక్గా ప్రార్థన ఎట్లా చేస్తారు తెలుసా?
ప్రభా నాకు మనశ్శాంతి లేకపోవడానికి కారణం వారిని ఎవరినో తీసేయి ప్రభా నాకు దూరంగా అంటే ఇంకా చంపి పారేయమని ఇంకా
నాకు మనశ్శాంతి లేకపోవడానికి కారణం వారిని ఎవరినో తీసే ప్రభు నాకు దూరంగా అంటే ఇంకా చంపి పారేయమని.
ఇట్ట కూడా చేస్తారు ప్రార్థన కొంతమంది.
ఇట్ట కూడా చేస్తారు ప్రార్థన కొంతమంది.
ప్రభా నాకు ఎవరైతే శత్రులను వాళ్ళు లయము చేయి ప్రభా, లయం చేయంటే ఇంక లేచిపోవాలి అంతే, ఇంక అట్ట చేస్తారు కొంతమంది ప్రార్థన.
ప్రభువా నాకు ఎవరైతే శత్రువులను వాళ్ళు లయము చేయి ప్రభువా, లయం చేయంటే లేచిపోవాలి అంతే. ఇంక అట్ట చేస్తారు కొంతమంది ప్రార్థన.
ఈరోజు నిజంగా మనం ప్రార్థన ఏమని చేస్తున్నాం దేవునికి?
ఈరోజు నిజంగా మనం ప్రార్థన ఏమని చేస్తున్నాం దేవునికి?
ఇక్కడ ఏం చేస్తున్నాడు?
ఇక్కడ ఏం చేస్తున్నాడు?
మొరపెట్టి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము.
మొరపెట్టి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము, నీ గురించి నువ్వు మొరపెట్టుకోవాలా.
నీ గురించి నువ్వు మొరపెట్టుకోవాలా. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభా నేను ప్రజల మధ్యలో సిగ్గుపడకూడదు, సంఘంలో సిగ్గుపడనీయకూడదు, ఎక్కడైనా సరే నేను తలగా ఉండాలా.
ప్రభా నేను ప్రజల మధ్యలో సిగ్గుపడకూడదు, సంఘంలో సిగ్గుపడనీయకూడదు, ఎక్కడైనా సరే నేను తలగా ఉండాలా.
పని దగ్గర కానీ, మందిరంలో కానీ, ఇంటి దగ్గర కానీ, బయట కానీ, స్నేహితుల దగ్గర కానీ, ఎక్కడైనా సరే ప్రభా నన్ను తలగా నిలబెట్టు చాలు నాకు.
పని దగ్గర కానీ, మందిరంలో కానీ, ఇంటి దగ్గర కానీ, బయట కానీ, స్నేహితుల దగ్గర కానీ, ఎక్కడైనా సరే ప్రభా నన్ను తలగా నిలబెట్టు చాలు నాకు.
నువ్వు మొరపెట్టుకో నీ జీవితం గురించి, నీ జీవితం ఎలాగుందో, ఏ రీతిగా నువ్వు ప్రభుకి ఏ రీతిగా నువ్వు ఉన్నావో నువ్వు మొరపెట్టుకోవాలా ప్రభు దగ్గర.
నువ్వు మొరపెట్టుకో నీ జీవితం గురించి, నీ జీవితం ఎలాగుందో, ఏ రీతిగా నువ్వు ప్రభుకి ఏ రీతిగా నువ్వు ఉన్నావో మొరపెట్టుకోవాలా ప్రభు దగ్గర.
నీ జీవితాన్ని పరిశుద్ధపరచుకోవాలా, పవిత్రపరచుకోవాలా.
నీ జీవితాన్ని పరిశుద్ధపరచుకోవాలా, పవిత్రపరచుకోవాలా.
దినమెల్లా ప్రభుని కీర్తించాలా, ప్రభుని కొనియాడగలగాల.
దినమెల్లా ప్రభుని కీర్తించాలా, ప్రభుని కొనియాడగలగాల.
సమయం దొరికినప్పుడల్లా ప్రభుతో మాట్లాడగలగాల, ఆయన స్వరం వినాలా.
సమయం దొరికినప్పుడల్లా ప్రభుతో మాట్లాడగలగాల, ఆయన స్వరం వినాలా.
నా గొర్రెలు నా స్వరం విను, అవి నన్ను వెంబడించని వాక్యంలో ఉంది.
నా గొర్రెలు నా స్వరం విను, అవి నన్ను వెంబడించని వాక్యంలో ఉంది.
మనమందరం ఎవరి గొర్రెలం ఇప్పుడు?
మనమందరం ఎవరి గొర్రెలం ఇప్పుడు?
దేవుని గొర్రెలం. మరి ఇప్పుడు మనందరం ఎవరి స్వరం వినాలా?
దేవుని గొర్రెలం. మరి ఇప్పుడు మనందరం ఎవరి స్వరం వినాలా?
దేవుని స్వరం వినాలా. మనం ఏం చేస్తాము?
దేవుని స్వరం వినాలా. మనం ఏం చేస్తాము?
దారిని పోయే దానియేలు స్వరం, అందరి స్వరం మనం వింటాం, ప్రతి ఒక్కరిని స్వరం వింటాం మనము.
దారిని పోయే దానియేలు స్వరం, అందరి స్వరం మనం వింటాం, ప్రతి ఒక్కరి స్వరం వింటాం మనము.
విశ్వాసమే లేదు మన దగ్గర.
విశ్వాసమే లేదు మన దగ్గర.
నేను యేసు ప్రభు నమ్ముకున్నాను, బాప్తిసం తీసుకున్నాను, ఈ పని నేను చెయ్యను అని కరాఖండికి చెప్పేటోళ్ళు ఎవరున్నారు ఈ కాలంలో?
నేను యేసు ప్రభుని నమ్ముకున్నాను, బాప్తిసం తీసుకున్నాను, ఈ పని నేను చెయ్యను అని కరాఖండికి చెప్పేటోళ్ళు ఎవరున్నారు ఈ కాలంలో?
చాలా తక్కువ.
చాలా తక్కువ.
వాటం పడితే దేవునైనా సిలువేస్తారు కానీ వీళ్ళు మాత్రం మానుకోనే మానుకోరు.
వాటం పడితే దేవునైనా సిలువేస్తారు కానీ వీళ్ళు మాత్రం మానుకోనే మానుకోరు.
దేవుని ఎన్నిసార్లు సిలువేసింటామో మనం, మన అలవాట్లతో, మన పద్ధతులతో, మన వ్యసనాలతో, మన అలవాట్లతో మనం దేవుని ఎన్నిసార్లు సిలువేసింటామో.
దేవుని ఎన్నిసార్లు సిలువేసింటామో మనం, మన అలవాట్లతో, మన పద్ధతులతో, మన వ్యసనాలతో, మన అలవాట్లతో మనం దేవుని ఎన్నిసార్లు సిలువేసింటామో.
ఆయన ఇంకా నీ కోసం పుడతానే ఉన్నాడు, నీ హృదయంలో పుట్టాలని, నీ కుటుంబాన్ని దీవించాలని ఆశ పడతానే ఉన్నాడు.
ఆయన ఇంకా నీ కోసం పుడతానే ఉన్నాడు, నీ హృదయంలో పుట్టాలని, నీ కుటుంబాన్ని దీవించాలని ఆశ పడతానే ఉన్నాడు.
ఆయన నీకు ఎంత ప్రేమ ఉందో నీ మీద ఆయనకు.
ఆయన నీకు ఎంత ప్రేమ ఉందో నీ మీద ఆయనకు.
ఆయన ప్రేమను బట్టి నువ్వు పరలోక రాజ్యంలో చేర్చబడాల.
ఆయన ప్రేమను బట్టి నువ్వు పరలోక రాజ్యంలో చేర్చబడాల.
ఈ లోకంలో మనుషుల ప్రేమ ఏదో ఒక రోజున గతించిపోతుంది, తల్లిదండ్రుల ప్రేమ గతించిపోతుంది, అన్నా చెల్లెల ప్రేమ గతించిపోతుంది, భార్య భర్తల ప్రేమ గతించిపోతుంది, పిల్లల ప్రేమలు గతించిపోతాయి.
ఈ లోకంలో మనుషుల ప్రేమ ఏదో ఒక రోజున గతించిపోతుంది, తల్లిదండ్రుల ప్రేమ గతించిపోతుంది, అన్నా చెల్లెల ప్రేమ గతించిపోతుంది, భార్య భర్తల ప్రేమ గతించిపోతుంది, పిల్లల ప్రేమలు గతించిపోతాయి.
అన్నీ ఈ లోకంలో ఏదో ఒక రోజున ఏమైపోతాయి అంటే ముయ్యబడతాయి, ఏది కూడా నీకు నిలబడదు.
అన్నీ ఈ లోకంలో ఏదో ఒక రోజున ఏమైపోతాయంటే ముయ్యబడతాయి, ఏది కూడా నీకు నిలబడదు.
అందుకే కొంతమంది అంటారు కదా, ఒక్కొక్కసారి నాకు మొన్న ఒక ఆమె ఫోన్ చేసింది, అన్న నా చుట్టూ ఉండే వాకిళ్ళన్నీ మూసుకుపోయినాయి అన్నా అనింది.
అందుకే కొంతమంది అంటారు కదా, ఒక్కొక్కసారి నాకు మొన్న ఒక ఆమె ఫోన్ చేసింది, అన్న నా చుట్టూ ఉండే వాకిళ్ళన్నీ మూసుకుపోయినాయి అన్నా అని.
ఏమైందంటే ఆమెకు చుట్టూ వాకిళ్ళన్నీ మూసుకుపోయినాయంటంగా.
ఏమైందంటే ఆమెకు చుట్టూ వాకిళ్ళన్నీ మూసుకుపోయినాయంటంగా, ఏం చేయాలో దిక్కు.
ఏం చేయాలో దిక్కు, అమ్మ పైకి తెరుసు, పైకి చూడమ్మా, వాకిళ్ళు ఎప్పుడు తెరుసు ఉంటాయని చెప్పిన.
అమ్మ పైకి తెలుసు, పైకి చూడమ్మా, వాకిళ్ళు ఎప్పుడు తెరుస్తుంటాయని చెప్పిన.
పైన చూడాలా, నువ్వు మనుషుల వైపు చూస్తే అందరూ వాకిళ్ళు బెచ్చరు, మకాన్నే బెచ్చరు, బైరా మకాన్నే ఖచ్చితంగా బెచ్చరు.
పైన చూడాలా, నువ్వు మనుషుల వైపు చూస్తే అందరూ వాకిళ్ళు బేచరు, మకాన్నే బేచరు బేరా మకాన్నే ఖచ్చితంగా బేచరు.
మకాన్ని వాకిలు వేయడంలో మనోళ్ళు నెంబర్ 1 మనుషులైతే గిన.
మకాన్ని వాకిలు వేయడంలో మనోళ్ళు నెంబర్ 1 మనుషులు అయితే ఒరే వాడు ఏమనుకుంటాడో కూడా ఆలోచన చేయరు.
ఒరే వాడు ఏమనుకుంటాడో కూడా ఆలోచన చేయరు. శత్రువు అయితే ఏమి, మిత్రులైతే ఏమి, చాలామంది ఈరోజు మకాన్ని వాకిలేసేవాళ్ళు, మకాన్నే మాట్లాడేవాళ్ళు కదండి.
శత్రువు అయితే ఏమి, మిత్రులైతే ఏమి, చాలా మంది ఈరోజు మకాన్ని వాకిలేసే వాళ్ళు, మకాన్ని మాట్లాడేవాళ్ళు కదండి.
ఈరోజు నా ప్రభు విషయంలో మనం నేర్చుకోవాలి.
ఈరోజు నా ప్రభు విషయంలో మనం నేర్చుకోవాలి.
ఆయనను బట్టి నువ్వు సిగ్గుపడుకోకుండా దేవుడిని కాపాడాలంటే ఆయనకు మొరపెట్టుకో.
ఆయనను బట్టి నువ్వు సిగ్గుపడుకోకుండా దేవుడిని కాపాడాలంటే ఆయనకు మొరపెట్టుకో.
నీ కుటుంబం గురించి మొరపెట్టుకో, నీ పిల్లల గురించి మొరపెట్టుకో, అప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడు.
నీ కుటుంబం గురించి మొరపెట్టుకో, నీ పిల్లల గురించి మొరపెట్టుకో, అప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడు.
చూడండి, ఇంకొక మాట చూపిస్తాను మీకు.
చూడండి, ఇంకొక మాట, కీర్తన గ్రంథం 20.
కీర్తన గ్రంథం 22వ అధ్యాయం 5వ వచనం. వారు నీకు మొరపెట్టి ఏం పొందినారంట?
వారు నీకు మొరపెట్టి
విడుదల పొందినారంట.
విడుదల పొందినారంట.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు నీవు కూడా మొరపెడితే ఏమవుతుంది?
ఈరోజు నీవు కూడా మొరపెడితే విడుదల వస్తుంది.
విడుదల వస్తుంది. దేని నుంచి విడుదల?
దేని నుంచి విడుదల?
పాపం నుంచి విడుదల, ఇంకా దేని నుంచి?
పాపం నుంచి విడుదల, ఇంకా దేని నుంచి?
రోగం నుంచి విడుదల, వ్యాధి నుంచి, కష్టము నుంచి, అప్పుల నుంచి, దేని నుంచి వస్తాయి నీకు అన్నీ?
రోగం నుంచి విడుదల, వ్యాధి నుంచి, కష్టం నుంచి, అప్పుల నుంచి, దేని నుంచి వస్తాయి నీకు అన్ని?
నువ్వు ప్రభువును మొరపెట్టుకుంటే నీకు అన్ని, నీ ప్రతి సంఖ్యలు యేసు నామములో తెగిపోవునుగాక.
నువ్వు ప్రభువును మొరపెట్టుకుంటే నీకు అన్ని, నీ ప్రతి సంఖ్యలు యేసు నామములో తెగిపోవునుగాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
విడుదల నీకు కలగాలంటే నువ్వు మొరపెట్టుకోవాలా.
విడుదల నీకు కలగాలంటే నువ్వు మొరపెట్టుకోవాలి.
పాస్టర్య మాకు బాగాలేదు, మా కోసం ప్రార్థన చేయి పాస్టర్య.
పాస్టర్ మాకు బాగాలేదు, మా కోసం ప్రార్థన చేయి పాస్టర్ చేస్తాడు.
పాస్టర్య చేస్తాడు, నువ్వు కూడా ఏం చేయాలా?
నువ్వు కూడా ఏం చేయాలా?
ప్రార్థన చేయాలా, మొరపెట్టుకోవాలా.
ప్రార్థన చేయాలా, మొరపెట్టుకోవాలా.
నువ్వు కూడా ఇంట్లో మోకాలు వంగాల.
నువ్వు కూడా ఇంట్లో మోకాలు వంగాల.
ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థిస్తారు అక్కడ ఎవరుంటారు?
ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థిస్తారు, అక్కడ ఎవరుంటారు?
దేవుడు ఉంటాడు.
దేవుడు ఉంటాడు.
ఈరోజు ఇంటికాడ ఖాళీగా ఉంటారు కానీ అమ్మ రామ్మ రోజు సాపేసుకుని వచ్చి కూర్చొని ప్రార్థన చేసుకుందాం రమ్మ అనేటువంటి బంధాలు ఉన్నాయా?
ఈరోజు ఇంటికాడ ఖాళీగా ఉంటారు కానీ అమ్మ రామ్మ సాపేసుకుని వచ్చి కూర్చొని ప్రార్థన చేసుకుందాం రమ్మ అనేటువంటి బంధాలు ఉన్నాయా?
లేవు.
లేవు.
మీరు చూడండి, ముస్లిమ్స్ కానీ హిందువులు కానీ వాళ్ళ ఇళ్ళలో ఖచ్చితంగా దేవుని కూడా ఒక గూడు కట్టుకుంటారు.
మీరు చూడండి, ముస్లిమ్స్ కానీ హిందువులు కానీ వాళ్ళ ఇళ్ళలో ఖచ్చితంగా దేవుని కూడా ఒక గూడు కట్టుకుంటారు.
వాళ్ళు ఒక పూజ చేసుకుని ఒక గూడు ఉంటుంది. మన వాళ్ళకి గూళ్ళే ఉండవు, మన వాళ్ళకి అన్నీ అరుగులే, బైబిల్ పెట్టుకుని ఒక గూట్లో అంతే.
పూజ చేసుకుని ఒక గూడు ఉంటుంది. మన వాళ్ళకి గూళ్ళే ఉండవు, మన వాళ్ళకి అన్ని అరుగులే, బైబిల్ పెట్టుకుని ఒక గూట్లో అంతే.
ఒక ప్రార్థన చేసుకుని మోకాళ్ళకి ఒక రూమ్ ఉండదు మనకు.
ఒక ప్రార్థన చేసుకుని మోకాళ్ళకి ఒక రూమ్ ఉండదు మనకు.
వాళ్ళు చూడండి, ఆ దేవుని కూడా కట్టుకొని దానికి మంచి వాకిళ్ళు పెట్టుకొని, గంటలు పెట్టుకొని, పటాలను పెట్టుకొని ఎంత పెద్ద రూమ్ కట్టుకుంటారు.
వాళ్ళు చూడండి, ఆ దేవుని కూడా కట్టుకొని దానికి మంచి వాకిళ్ళు పెట్టుకొని, గంటలు పెట్టుకొని, పటాలను పెట్టుకొని ఎంత పెద్ద రూమ్ కట్టుకుంటారు.
వాళ్ళు ఇంట్లోనే గుడి మాదిరి కట్టుకుంటారు కొంతమంది అయితే.
వాళ్ళు ఇంట్లోనే గుడి మాదిరి కట్టుకుంటారు కొంతమంది అయితే.
మన ఇంట్లో ఒక ప్రార్థన గది ఉండదు, ఒక ప్రార్థన చేసే అలవాటు ఉండదు, మొరపెట్టే అలవాటు ఉండదు.
మన ఇంట్లో ఒక ప్రార్థన గది ఉండదు, ఒక ప్రార్థన చేసే అలవాటు ఉండదు, మొరపెట్టే అలవాటు ఉండదు.
కానీ మనకేమో అన్నీ దిగాల.
కానీ మనకేమో అన్నీ దిగాల.
ప్రభా ఆకాశం వైపు నా కనులు ఎత్తుతున్నాను, నా చేతులు ఎత్తుతున్నాను ప్రభా, నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది ప్రభా, నువ్వే కదా నాయనా.
ఆకాశం వైపు నా కన్నులు ఎత్తుతున్నాను, నా చేతులు ఎత్తుతున్నాను ప్రభా, నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది ప్రభా, నువ్వే కదా నాయనా.
నోటి మాటలు కాదు, క్రియల్లో చూపించాలా.
నోటి మాటలు కాదు, క్రియల్లో చూపించాలా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
దేవుడు నీకు సహాయం చేస్తాడు ఖచ్చితంగా.
దేవుడు నీకు సహాయం చేస్తాడు ఖచ్చితంగా.
ఎప్పుడు నువ్వు ఆయన మాట యందు విశ్వాసం ఉంచితే.
ఎప్పుడు నువ్వు ఆయన మాట యందు విశ్వాసం ఉంచితే.
ఆయన మీద నువ్వు నిరీక్షణ ఉంచగలిగితే ఖచ్చితంగా దేవుని జీవితంలో గొప్ప కార్యాలు చేయునుగాక.
ఆయన మీద నువ్వు నిరీక్షణ ఉంచగలిగితే ఖచ్చితంగా దేవుని జీవితంలో గొప్ప కార్యాలు చేయునుగాక.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
రెండు చేతులెత్తి పైకి చెప్దాం, హల్లెలూయా, హల్లెలూయా.
రెండు చేతులు పైకి చెప్దాం, హల్లెలూయా, హల్లెలూయా.
మొర పెడితే మీకేం దొరుకుతుంది?
మొర పెడితే మీకేం దొరుకుతుంది?
ఇప్పుడు విడుదల దొరుకుతుంది.
ఇప్పుడు విడుదల దొరుకుతుంది.
ఏం దొరుకుతుంది మొర పెడితే?
ఏం దొరుకుతుంది మొర పెడితే?
విడుదల.
విడుదల.
కాబట్టి మీ ఇంట్లో కుటుంబ ప్రార్థన ఉండాలి.
కాబట్టి మీ ఇంట్లో కుటుంబ ప్రార్థన ఇస్సాకు ఇంట్లో ఏం చేసేవాడు?
ఇస్సాకు ఇంట్లో ఏం చేసేవాడు? తన భార్యతో ఏం చేసేవాడు?
తన భార్యతో ఏం చేసేవాడు?
రిబ్కమ్మతో ఏం చేసేవాడు?
రిబ్కమ్మతో ఏం చేసేవాడు?
ఇస్సాకు కుటుంబ ప్రార్థన ఎందుకు చేసేవాడు?
ఇస్సాకు కుటుంబ ప్రార్థన ఎందుకు చేసేవాడు?
కుటుంబ ప్రార్థన ఎందుకు చేసేవాడు?
కుటుంబ ప్రార్థన ఎందుకు చేసేవాడు?
బిడ్డలు లేరు, గర్భఫలం లేదు పాపం.
బిడ్డలు లేరు, గర్భఫలం లేదు పాపం.
అందుకని చెప్పి ఇద్దరు కలుసుకొని ఏం చేసేవారు?
అందుకని చెప్పి ఇద్దరు కలుసుకొని ఏం చేసేవారు?
రోజు ప్రార్థన చేసేవారు.
రోజు ప్రార్థన చేసేవారు.
దేవుడు వారి ప్రార్థనని వారికి దేవుడు ఏమి ఇచ్చినాడు?
దేవుడు వారి ప్రార్థనని వారికి దేవుడు ఏమి ఇచ్చినాడు?
గర్భఫలం ఇచ్చినాడు.
గర్భఫలం ఇచ్చినాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
కుటుంబ ప్రార్థన ఖచ్చితంగా మన కుటుంబాలను బలపరుస్తుంది.
కుటుంబ ప్రార్థన ఖచ్చితంగా మన కుటుంబాలను బలపరుస్తుంది.
కుటుంబ ప్రార్థన మన బిడ్డల జీవితాలను ఉన్నతమైన స్థానంలో నిలబెడుతుంది.
కుటుంబ ప్రార్థన మన బిడ్డల జీవితాలను ఉన్నతమైన స్థానంలో నిలబెడుతుంది.
కుటుంబ ప్రార్థన మన ఇంట్లో ఉండే ప్రతి సైతాను పారిపోతాయి.
కుటుంబ ప్రార్థన మన ఇంట్లో ఉండే ప్రతి సైతాను పారిపోతాయి.
ఎక్కడైతే ప్రార్థన ఉంటుందో, ఎక్కడైతే వాక్యం ఉంటుందో అక్కడ దేవుని శక్తి ఉంటుంది.
ఎక్కడైతే ప్రార్థన ఉంటుందో, ఎక్కడైతే వాక్యం ఉంటుందో అక్కడ దేవుని శక్తి ఉంటది.
ఆ శక్తి ముందర అపవాది శక్తులు తరంగావు.
ఆ శక్తి ముందర అపవాది శక్తులు తరంగావు.
ఇంట్లో పటాలు ఉంటేనో లేదంటే ఏవేవో ఉంటేనో వాటికి పూజలు చేర్చనో దేవుని శక్తి దిగిరాదు.
ఇంట్లో పటాలు ఉంటేనో లేదంటే ఏవేవో ఉంటేనో వాటికి పూజలు చేస్తేనో దేవుని శక్తి దిగిరాదు.
నువ్వు మోకాలు వంగుతేనే దిగి వస్తుంది.
నువ్వు మోకాలు వంగుతేనే దిగి వస్తుంది.
ఇది సత్యము.
ఇది సత్యము.
ఏం చేయాలా? ఇంట్లో మోకాలు వంగాల.
ఏం చేయాలా? ఇంట్లో మోకాలు వంగాల.
ఏం చేయాలి? ఇంట్లో మోకాలు వంగాల, సరెండర్ అయిపోవాలా.
ఏం చేయాలి? ఇంట్లో మోకాలు వంగాల, సరెండర్ అయిపోవాలా.
ఇప్పుడు పోలీసు వాడు వచ్చి గన్ను పెడతాడు, ఏ నిన్ను పట్టుకొని పోతున్నావు అంటే వెంటనే వాళ్ళు ఏం చేయాలా?
ఇప్పుడు పోలీసు వాడు వచ్చి గన్ను పెడతాడు, ఏ నిన్ను పట్టుకొని పోతున్నా అంటే వెంటనే వాళ్ళు ఏం చేయాలా?
మోకాలు వంగిట పట్టుకుంటే చేతులు పైకెత్తి మోకాళ్ళన్న వంగాలా, లేదంటే చేతులన్నా పైకెత్తాలా.
మోకాలు వంగిట పట్టుకుంటే చేతులు పైకెత్తి మోకాళ్ళ వంగాలా, లేదంటే చేతులన్నా పైకెత్తాలా.
ఈరోజు మరి మనం కూడా ప్రభు సన్నిధిలో ఎట్లుంటాము?
ఈరోజు మరి మనం కూడా ప్రభు సన్నిధిలో ఎట్లుంటాము, ఇంట్లో కూడా అట్లే ఉండాలి.
ఇంట్లో కూడా అట్లే ఉండాలి. అదే భక్తి, అదే విశ్వాసం.
అదే భక్తి, అదే విశ్వాసం.
నువ్వు విశ్వాసంతో పలికే ప్రతి మాట దేవుడు జరిగిస్తాడు.
విశ్వాసంతో పలికే ప్రతి మాట దేవుడు జరిగిస్తాడు.
నీకు ఏ కొదువ దేవుడు చేయడు, ఏ ఇబ్బంది నీకు దేవుడు చేయడు, నీకు అన్ని విడుదల దేవుడు దయచేస్తాడు.
నీకు ఏ కొదువ దేవుడు చేయడు, ఏ ఇబ్బంది నీకు దేవుడు చేయడు. నీకు అన్ని విడుదల దేవుడు దయచేస్తాడు.
ఒకదాని వెంబడి ఒకటి, ఒకదాని వెంబడి ఒకటి.
ఒకదాని వెంబడి ఒకటి, ఒకదాని వెంబడి ఒకటి.
చాలామంది అంటారు, యేసుప్రభు నమ్ముకుంటే యేసుప్రభు గొప్పవాడు కదా, వెంటనే మా కష్టాలు పోతాయా?
చాలా మంది అంటారు, యేసు ప్రభు నమ్ముకుంటే యేసు ప్రభు గొప్పవాడు కదా, వెంటనే మా కష్టాలు పోతాయా?
వెంటనే పోతాయా?
వెంటనే పోతాయా?
పో. రాత్రి రాత్రికి ఆరోగ్యం వస్తుందా?
రాత్రి రాత్రికి ఆరోగ్యం వస్తుందా?
రాదు.
రాదు.
రావాలంటే నీ భక్తి, నీ విశ్వాసాన్ని బట్టే జరుగుతుంది.
రావాలంటే నీ భక్తి, నీ విశ్వాసాన్ని బట్టే జరుగుతుంది.
ఇది సత్యం.
ఇది సత్యం.
ఈరోజు నా సావుల దగ్గర పాస్టర్లు చెప్తారు ఏమని, అమ్మా నువ్వేం దిగులు పడాకమ్మా, నీ భర్త పోతలేమ్మా పరలోకానికి అంటాడు.
ఈరోజు సావుల దగ్గర పాస్టర్లు చెప్తారు ఏమని, అమ్మా నువ్వేం దిగులు పడకమ్మా, నీ భర్త పోతాడులేమ్మా పరలోకానికి అంటాడు.
నిజంగా పోతాడా?
నిజంగా పోతాడా?
అది పాస్టరేకు తెలుసా ఈయన ఎట్టున్నాడో ఏం కథ ఉన్నాడో?
అది పాస్టరేకు తెలుసా ఈయన ఎట్టున్నాడో ఏం కథ ఉన్నాడో?
ఎవరికి తెలుసా?
ఎవరికి తెలుసా?
ఇన్ని భార్యకి తెలుసు. భార్య మనసులో అనుకుంటుంది, నీ మొఖంలో నీ పాస్టర్ ఎవడు ఖచ్చితంగా నరకానికి పోయి చస్తాడు అని అనుకుంటుంది మనసులో,
ఇన్ని భార్యకి తెలుసు. భార్య మనసులో అనుకుంటది, మొక్కల్ని పాస్టర్ ఎవడు ఖచ్చితంగా నరకానికి పోయి చేస్తాడు అని అనుకుంటది మనసులో,
ఖచ్చితంగా అనుకుంటుంది మనసులో.
ఖచ్చితంగా అనుకుంటది మనసులో.
నువ్వేమో కానుక కోసం చెప్పిపోయినావు, నాకు తెలుసులే వాని బుద్ధి, రోజు నన్ను సతాయి సచ్చిందే మేలైంది వాడు, నాకు బాగా సంతోషమైనటువంటి భార్యలు చాలా మంది ఉన్నారు.
నువ్వేమో కానుక కోసం చెప్పిపోయినావు, నాకు తెలుసులే వాని బుద్ధి, రోజు నన్ను సతాయి సచ్చిందే మేలైంది వాడు, నాకు బాగా సంతోషమైనటువంటి భార్యలు చాలా మంది ఉన్నారు.
ఒకరోజు ఒక తాగుడుపోతూ నాయన ఉన్నాడు.
ఒకరోజు ఒక తాగుడుపోతూ నాయన ఉన్నాడు.
ఇంట్లో ఎప్పుడు పిల్లలు మాడుకుంటారంట, అమ్మా నాయన చచ్చే కానీ మనం బాగుండమ్మా,
ఇంట్లో ఎప్పుడు పిల్లలు మాడుకుంటారంట, అమ్మా నాయన చచ్చే కానీ మనం బాగుండమ్మా,
నాయన చచ్చే కానీ మనము బాగుండమ్మా.
నాయన చచ్చే కానీ మనము బాగుండమ్మా.
నాయనని చంపేస్తారు వాటం పడితే.
నాయనని చంపేస్తారు వాటం పడితే.
అటున్నాయి ఇప్పుడు కాలాలు. రోజు రోజుకి పరిస్థితులు ఎట్టున్నాయంటే పిల్లలే తల్లిదండ్రులకు శత్రువులు అయిపోయే రోజులు వచ్చేసినాయి.
అటున్నాయి ఇప్పుడు కాలాలు రోజు రోజుకి పరిస్థితులు ఎట్టున్నాయంటే పిల్లలే తల్లిదండ్రులకు శత్రువులు అయిపోయే రోజులు తల్లిదండ్రులు పిల్లలకు శత్రువుల రోజులు వచ్చేసిన.
తల్లిదండ్రులు పిల్లలకు శత్రువుల రోజులు వచ్చేసిన. ఈరోజు ఎక్కడా బయట శత్రులు లేరు.
ఈరోజు ఎక్కడా బయట శత్రులు లేరు.
అమ్మ అంటే కొడుకు పడదు, నాయనంటే బిడ్డలకు పడుకోకుండా ఉంది ఈరోజు పరిస్థితి.
అమ్మ అంటే కొడుకు పడదు, నాయనంటే బిడ్డలకు పడుకోకుండా ఉంది. ఈరోజు పరిస్థితి ఇన్ని ఇంట్లోనే జరుగుతున్నాయి అన్ని, బిడ్డలతో ఎక్కడ లేవు సమస్యలన్నీ, ఇంట్లో వాళ్ళతో.
ఇన్ని ఇంట్లోనే జరుగుతున్నాయి అన్నీ, బిడ్డలతో ఎక్కడ లేవు సమస్యలన్నీ, ఇంట్లో వాళ్ళతోనే సమస్యలు. కాబట్టి నేనేం చెప్తానంటే మీకు అన్ని విషయాలలో క్షేమం ఉండాలంటే మీ ఇంట్లో మీరు మోకాళ్ళొంగి ప్రార్థన చేసుకోవాలా, వాక్యము చదువుకోవాలా, ఇంట్లో దేవుని పాటలు దేవుని వాక్యం వినపడతా ఉండాలా.
కాబట్టి నేనేం చెప్తానంటే మీకు అన్ని విషయాలలో క్షేమం ఉండాలంటే మీ ఇంట్లో మీరు మోకాళ్ళొంగి ప్రార్థన చేసుకోవాలా, వాక్యము చదువుకోవాలా, ఇంట్లో దేవుని పాటలు దేవుని వాక్యం వినపడతా.
సేవకుడు కనపడినప్పుడే కాదు వందనాలు చెప్పడం, సేవకుడు లేకున్నా సరే ఇంట్లో భక్తిగా ఉండాలా, దేవుడు ఉన్నాడని భయం ఉండాలా.
సేవకుడు కనపడినప్పుడే కాదు వందనాలు చెప్పడం, సేవకుడు లేకున్నా సరే ఇంట్లో భక్తిగా ఉండాలా, ఉన్నాడని భయం ఉండాలా.
మన ఇంట్లో దేవుడు ఉన్నాడు.
మన ఇంట్లో దేవుడు ఉన్నాడు.
మీ ఇంట్లో ఎవరున్నారు?
మీ ఇంట్లో ఎవరున్నారు?
దేవుడు ఉన్నాడు. మీ ఇంట్లో దేవుడు ఉండాలా.
దేవుడు ఉన్నాడు. మీ ఇంట్లో దేవుడు ఉండాలా.
సైతాను ఉన్నాడేమో వాడిని పారుదోలుకోండి.
సైతాను ఉన్నాడేమో వాడిని పారదోలుకోండి.
మీ ఇంట్లో అపవాది శక్తులు ఉన్నాయేమో యేసు నామములో పారదోలుకోండి.
మీ ఇంట్లో అపవాది శక్తులు ఉన్నాయేమో యేసు నామములో పారదోలుకోండి.
దేవుని ప్రేమను చూడండి, ఆయన యందు నిరీక్షణ ఉంచండి, ఆయన యందు విశ్వాసం ఉంచండి.
దేవుని ప్రేమను చూడండి, ఆయన నిరీక్షణ ఉంచండి, ఆయన విశ్వాసం ఉంచండి.
నీకు సంతోషం కలుగుతుంది, సమాధానం కలుగుతుంది.
నీకు సంతోషం కలుగుతుంది, సమాధానం కలుగుతుంది.
సమస్త ఈవులతో ఆశీర్వాదం దేవుడు మిమ్మల్ని తృప్తిపరుస్తాడు.
సమస్త ఈవులతో ఆశీర్వాదం దేవుడు మిమ్మల్ని తృప్తిపరుస్తాడు.
ఈయనలాంటి దేవుడు మీకు ఎక్కడా దొరకడు.
ఈయనలాంటి దేవుడు మీకు ఎక్కడా దొరకడు.
ఇంత ప్రేమ గల దేవుడు, ఇంత అన్యోన్యంగా ఉండే దేవుడు, ఇంత సమాధానంగా ఉండేవాడు, ఇంత ఫ్రెండ్షిప్గా ఉండే దేవుడు మీకు ఆడ దొరకడు.
ఇంత ప్రేమ గల దేవుడు, ఇంత అన్యోన్యంగా ఉండే దేవుడు, ఇంత సమాధానంగా ఉండేవాడు, ఇంత ఫ్రెండ్షిప్ గా ఉండే దేవుడు మీకు ఆడ దొరకడు.
మీరు పిలిస్తే పలికే దేవుడు ఆయన.
మీరు పిలిస్తే పలికే దేవుడు ఆయన.
హల్లెలూయా.
హల్లెలూయా.
వెతుకుతే దొరికేవాడు ఆయన.
వెతుకుతే దొరికేవాడు ఆయన.
హల్లెలూయా.
హల్లెలూయా.
తడితే తలుపు తీసేవాడు ఆయన.
తడితే తలుపు తీసేవాడు ఆయన.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇట్లాంటి దేవుని పెట్టుకొని మీరు ఎక్కడెక్కడో తిరిగి ఏమేమో చేసుకుని ఎందుకు తిప్పులు పడతారు?
ఇట్లాంటి దేవుని పెట్టుకొని మీరు ఎక్కడెక్కడో తిరిగి ఏమేమో చేసుకుని ఎందుకు తిప్పులు పడతారు?
అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతికిన వారికి దొరికేవాడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు.
అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతికిన వారికి దొరికేవాడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు.
తడితే చాలంట, ఏం తెరుస్తాడంట?
తడితే చాలంట, ఏం తెరుచాడంట?
ఏం తలుపులయ్యి?
ఏం తలుపులయ్యి?
ఆకాశ వాకిలు తెరుస్తాడు.
ఆకాశ వాకిలు తెరుచాడు.
పట్టజాలనంత విస్తారమైన దీవెనల మీద కుమ్మరించాడంటే ఏదో లెక్క పనిచి పోయాడు, ఏదో బంగారు పైనుంచి నీ మీద పోతాడు అనుకో మాకు.
పట్టజాలనంత విస్తారమైన దీవెన మీద కుమ్మరించడంటే ఏదో లెక్క పనిచి పోయాడు, ఏదో బంగారు పైనుంచి మీద పోతాడు అనుకో మాకు.
మార్గము చూపిస్తాడు ఆయన.
మార్గము చూపిస్తాడు ఆయన.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
మార్గము చూపించే దేవుడు మన దేవుడు.
మార్గము చూపించే దేవుడు మన దేవుడు.
ఒక వ్యక్తి అంట, ఇది నిజంగా జరిగింది.
ఒక వ్యక్తి అంట, ఇది నిజంగా జరిగింది.
ఒక వ్యక్తి ఒక కొండ ప్రాంతంలోకి పోయి ఇరుక్కుపోయినాడంట.
ఒక వ్యక్తి ఒక కొండ ప్రాంతంలోకి పోయి ఇరుక్కుపోయినాడంట.
అతనికి కొండలు ఎక్కడము, చెట్లు ఎక్కడము అంటే అలవాటు అంట.
అతనికి కొండలు ఎక్కడము, చెట్లు ఎక్కడము అంటే అలవాటు అంట.
అతనికి ఎక్కుతా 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 పోయి అట్ట అడవిలో కలిసిపోయి బయటికి దారి కనుక్కోలేకపోయినాడంట.
అతనికి ఎక్కుతా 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 పోయి అట్ట అడవిలో కలిసిపోయి బయటికి దారి కనుక్కోలేకపోయినాడంట.
అతను క్రిస్టియన్ అంట, చేతిలో బైబిల్ ఉందంట, 4-5 అగ్గిపెట్టెలు ఉన్నాయంట, ఏమి లేవంట తినేదానికి.
అతను క్రిస్టియన్ అంటే చేతిలో బైబిల్ ఉందంట, 4-5 అగ్గిపెట్టెలు ఉన్నాయంట, ఏమి లేవంట తినేదాన్ని.
అడవిలో అంటే ఇంకెట్టుంటుంది, చాలా భయంగా వాతావరణం, రాత్రి అయితేనే ఏమంటారు కారు చీకటి ఉంటుంది, వెలుతురే అనేది లోపలికి రానే రాదు.
అడవిలో అంటే ఇంకెట్టుంటుంది, చాలా భయంగా వాతావరణం, రాత్రి అయితేనే ఏమంటారు కారు చీకటి ఉంటుంది, వెలుతురే అనేది లోపలికి రానే రాదు.
రోజు రాత్రిపూట ఒక రొంతే అగ్గిలు ఇచ్చుకొని రొంచే బైబిల్ చదువుకొని ప్రార్థన చేసుకుంటాడంట, పనుకుంటున్నాడంట.
రోజు రాత్రిపూట ఒక రొంతే అగ్గిలు ఇచ్చుకొని రొంచే బైబిల్ చదువుకొని ప్రార్థన చేసుకుంటాడంట, పనుకుంటున్నాడంట.
రోజంతా ముందుకు పోతాడంట. మరుసటి రోజు పొద్దున్న లేచి పోతుంటే ఇంకా అడవిలోకి పోతానే ఉన్నాడంట.
రోజంతా ముందుకు పోతాడంట. మరుసటి రోజు పొద్దున్న లేచి పోతుంటే ఇంకా అడవిలోకి పోతానే ఉన్నాడంట.
భయం వస్తుందంట, ఎక్కువ భయం అయిపోతుందంట.
భయం వస్తుందంట, ఎక్కువ భయం అయిపోతుందంట.
సైతాన్ అంటుందంట పక్కన నుంచి, ఇంక నీ బతుకు అయిపోయింది, నువ్వు ఇంటికి పోలేవు, నువ్వు ఖచ్చితంగా ఇన్నే శవమే సచ్చవు, నేను ఏదో ఒక జంతువు వచ్చి తింటది అని అంటుందంట.
సైతాన్ అంటుందంట పక్క నుంచి, నీ బతుకు అయిపోయింది, నువ్వు ఇంటికి పోలేవు, ఖచ్చితంగా ఇన్ని శవమే సచ్చవు, నేను ఏదో ఒక జంతువు వచ్చి తింటది అని అంటుందంట.
అప్పుడు విశ్వాసంతో పలికినాడంట, సైతానా నా దగ్గర నుంచి నువ్వు పో, నేను నమ్ముకున్న దేవుడు నాకు మార్గం చూపిస్తాడు అని చెప్పి వెంటనే అని మోకాళ్ళంగి ప్రార్థన చేసుకున్నాడంట.
అప్పుడు విశ్వాసంతో పలికినాడంట, సైతానా నా దగ్గర నుంచి నువ్వు పో, నేను నమ్ముకున్న దేవుడు నాకు మార్గం చూపిస్తాడు అని చెప్పి వెంటనే అన్ని మోకాళ్ళంగి ప్రార్థన చేసుకున్నాడంట.
ప్రార్థన చేసుకోగానే అటు ఇటు రొంచేపు లేచి తిరిగినాడంట.
ప్రార్థన చేసుకోగానే అటు ఇటు రొంచేపు లేచి తిరిగినాడంట.
తిరిగి రొంచేపు ఎందుకో ప్రేరేపణ, దేవుడు ఈ దారిలో అంటున్నాడంట దేవుడు.
తిరిగి రొంచేపు ఎందుకో ప్రేరేపణ, దేవుడు ఈ దారిలో అంటున్నాడంట దేవుడు.
సరే నీ దారిలో పోతా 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 ఉంటే ఒక ఘాట్ రోడ్ వచ్చిందంట.
సరే నీ దారిలో పోతా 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 ఉంటే ఒక ఘాట్ రోడ్ వచ్చిందంట.
అప్పుడు ఒక ఫ్రెష్గా ఒక lorry, apple load వేసుకుని లారీ వస్తుందంట.
అప్పుడు ఒక ఫ్రెష్గా ఒక lorry, apple load వేసుకుని లారీ వస్తుందంట.
ఆ లారీని ఆపుకొని ఎక్కి సొంత ఊరికి పోయినాడంట.
ఆ లారీని ఆపుకొని ఎక్కి సొంత ఊరికి పోయినాడంట.
చూడండి ఎట్లాంటి అద్భుతాలు దేవుడు చేస్తాడు తెలుసా, మీరు ఊహించరు.
చూడండి ఎట్లాంటి అద్భుతాలు దేవుడు చేస్తాడు తెలుసా, మీరు ఊహించరు.
కష్టంలో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనకు మార్గము ఆలోచన తెప్పించేది ఎవరంటే నీ దేవుడే.
కష్టంలో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనకు మార్గము ఆలోచన తెప్పించేది ఎవరంటే నీ దేవుడే.
నీ సొంత ఆలోచనలు రావు నీకు ఆ టైంలో.
నీ సొంత ఆలోచనలు రావు నీకు ఆ టైంలో.
కష్టంలో ఉన్నప్పుడు మనం లాక్ అయిపోతాం, మనకి ఏం పని చేయవు, మైండ్ గిండు ఏం పని చేయవు.
కష్టంలో ఉన్నప్పుడు మనం లాక్ అయిపోతాం, మనకి ఏం పని చేయవు, మైండ్ ఏం పని చేయవు.
ఇబ్బందులు వచ్చినప్పుడు అప్పుడు నీకు మైండ్ పనిచేస్తుందంటే దేవుడు నీ పక్షాన ఉన్నాడని అర్థం.
ఇబ్బందులు వచ్చినప్పుడు అప్పుడు నీకు మైండ్ పనిచేస్తుందంటే దేవుని పక్షం, దేవుని సహాయం.
దేవుని సహాయం, నేను చెప్పేది అదే.
నేను చెప్పేది అదే, దేవుడి మాటలు మనకి వినపడుతుంటాయి అని చెప్తాడు.
దేవుడి మాటలు మనకు వినపడుతుంటాయి, ఆయన చెప్తాడు, వెంటనే ఆ స్వరం నువ్వు వినగలగాల.
వెంటనే ఆ స్వరం నువ్వు వినగలగాల.
ఆపద వచ్చినప్పుడు నాయన బిడ్డ ఆపద వచ్చింది పోవాకు, ఇంటికాడ ఉండు, లేదంటే ఏదైనా ఈ పని చేసుకో, ఆ పని చేసుకో అని దేవుడు ఒక్కోసారి మనల్ని ఆపుతాడు.
ఆపద వచ్చినప్పుడు నాయన బిడ్డ ఆపద వచ్చింది పోవాకు, ఇంటికాడ ఉండు, లేదంటే ఏదైనా పని చేసుకో, ఆ పని చేసుకో అని దేవుడు ఒక్కోసారి మనం ఆపుతాడు.
వినాలా, ఏం కాదులే నాకేమైతే పోయి దుంకినావు అనుకో ఇబ్బందులు పడతాం.
వినాలా, ఏం కాదులే నాకేమైతే పోయి దూకినావు అనుకో ఇబ్బందులు పడతాం.
దేవుడు మనకు అన్ని వేళల్లో మనకు సహాయం చేసేవాడు ఆయన.
దేవుడు అన్ని వేళల్లో మనకు సహాయం చేసేవాడు ఆయన.
ఎప్పుడు మనల్ని కీడుకు తలించే దేవుడు కాదు ఆయన.
ఎప్పుడు మనల్ని కీడుకు తలించే దేవుడు కాదు ఆయన.
నిన్ను నరకానికి అప్పగించాలని దేవుడు కాదు ఆయన.
నేను నరకానికి అప్పగించాలని దేవుడు కాదు ఆయన.
నువ్వు సంతోషంగా ఉండాలని, ఆనందంగా ఉండాలని, నీ బిడ్డలు నువ్వు బల్ల చుట్టూ భోజనం వల్లే నువ్వు ఉండాలని, ఒలీవ మొక్కల వల్లే నీ బిడ్డలు ఎదగాలని ఆశపడే దేవుడు ఆయన.
నువ్వు సంతోషంగా ఉండాలని, ఆనందంగా ఉండాలని, నీ బిడ్డలు నువ్వు బల్ల చుట్టూ భోజనం వల్లే నువ్వు ఉండాలని, ఒలీవ మొక్కల వల్లే నీ బిడ్డలు ఎదగాలని ఆశపడే దేవుడు ఆయన.
ఇట్లాంటి దేవుడు మన నిజంగా ఎక్కడ కూడా దొరకడు.
ఇట్లాంటి దేవుడు నిజంగా ఎక్కడ కూడా దొరకడు.
నువ్వు జగమంతా తిరిగినా తిరిగి తిరిగి రావాల్సింది యేసయ్య దగ్గరికి.
జగమంతా తిరిగినా తిరిగి తిరిగి రావాల్సింది యేసయ్య దగ్గరికి.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
యేసయ్య నామములో శక్తి ఉంది.
యేసయ్య నామములో శక్తి ఉంది.
మీరు నేను చదివినట్టుగా ఆయన యందు విశ్వాసం ఉంచితే మీరు సిగ్గుపడరు.
మీరు నేను చదివినట్టుగా ఆయన యందు విశ్వాసం ఉంచితే మీరు సిగ్గుపడరు.
ఆయన యందు విశ్వాసం ఉంచితే మీ జీవితంలో మీకు ఏదైతే అవసరతలు ఉన్నాయో, అక్కర్లు ఉన్నాయో అన్నీ దేవుడు తీరుస్తాడు.
ఆయన యందు విశ్వాసం ఉంచితే మీ జీవితంలో మీకు ఏదైతే అవసరాలు ఉన్నాయో, అక్కర్లు ఉన్నాయో అన్ని దేవుడు తీరుస్తాడు.
ఏవైనా బంధకాలు ఉన్నాయేమో, ఇబ్బందులు ఉన్నాయో వాటిని దేవుడు మీకు విడుదల ఇస్తాడు.
ఏవైనా బంధకాలు ఉన్నాయేమో, ఇబ్బందులు ఉన్నాయో వాటిని దేవుడు మీకు విడుదల ఇస్తాడు.
మొరపెట్టుకోండి, ప్రార్థన చేసుకోండి, మోకాళ్ళు ప్రార్థన అలవాటు చేసుకోండి, గంటలు గంటలు ప్రార్థన గడపాలి.
మొరపెట్టుకోండి, ప్రార్థన చేసుకోండి, మోకాళ్ళు ప్రార్థన అలవాటు చేసుకోండి, గంటలు గంటలు ప్రార్థన గడపాలి.
అట్లాంటి కృప మీకు దేవుడు ఇయ్యాలి, అట్లాంటి సహాయం మీకు దేవుడు దయచేయును గాక.
అట్లాంటి కృప మీకు దేవుడు ఇయ్యాలి, అట్లాంటి సహాయం మీకు దేవుడు దయచేయును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
మోకాళ్ళ ప్రార్థన నిజంగానేమ్మా ఎంత మంచిదంటే అంత మంచిది, అలవాటు చేసుకోండి మోకాళ్ళ ప్రార్థన.
మోకాళ్ళ ప్రార్థన నిజంగానేమో ఎంత మంచిదంటే అంత మంచిది, అలవాటు చేసుకోండి మోకాళ్ళ ప్రార్థన.
మోకాళ్ళు వంగినప్పుడు అంట భక్తసింగ్ గారు చెప్పేవారు, hebron సంఘాల్లో భక్తసింగ్ సేవకుడు చెప్పేవాడు ఎప్పుడు ఒక ఆయన ఏం చెప్తాడంట, ఆయన మోకాళ్ళు వంగితే చాలంట కళ్ళలో నీళ్ళు కారుతాయంట.
మోకాళ్ళు వంగినప్పుడు అంట భక్తసింగ్ గారు చెప్పేవారు, hebron సంఘాల్లో భక్తసింగ్ సేవకుడు చెప్పేవాడు ఎప్పుడు ఒక ఆయన ఏం చెప్తాడంటే, ఆయన మోకాళ్ళు వంగితే చాలంట కళ్ళలో నీళ్ళు కారుతాయి.
నిలబడుకొని ప్రార్థన చేస్తే అసలు కళ్ళలో నీళ్ళే కారవంట.
నిలబడుకొని ప్రార్థన చేస్తే అసలు కళ్ళలో నీళ్ళే కారవంట.
ఏదో ఒక మోకాళ్ళు వంగితే చాలంట కళ్ళలో నీళ్ళు వచ్చాయంట ఆయనకి.
ఏదో మోకాళ్ళు వంగితే చాలంట కళ్ళలో నీళ్ళు వచ్చాయంట ఆయనకి.
వెంటనే మోకాళ్ళతో ప్రార్థన చేసుకొని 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 ఎప్పుడూ ప్రార్థనే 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 అంట.
వెంటనే మోకాళ్ళతో ప్రార్థన చేసుకొని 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 ఎప్పుడు ప్రార్థనే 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 అంట.
ఒకరోజు పెద్ద సభ పెట్టినాడంట.
ఒకరోజు పెద్ద సభ పెట్టినాడంట.
అందరూ ఏదో చర్చిలో చెప్పినారంట, ఇట్లా పలానా రోజు సభ ఉంది, మీరు ఎవరైనా ఏదైనా ఇవ్వాలనుకుంటే మీరు ఇవ్వచ్చు అని చెప్తే ఎవ్వరు ముందుకు రాలేదంట.
అందరు ఏదో చర్చిలో చెప్పినారంట, ఇట్లా పలానా రోజు సభ ఉంది, మీరు ఎవరైనా ఏదైనా ఇవ్వాలనుకుంటే మీరు ఇవ్వచ్చు అని చెప్తే ఎవరు ముందుకు రాలేదంట.
టెంట్లోనికి టెంట్లు ఏమని చెప్పినాడంట, చైర్లు, సౌండ్ సిస్టము అన్నీ సెట్ చేసి పోయినాడంట, కూరగాయలు అన్నీ చెప్పినాడంట.
టెంట్లోనికి టెంట్లు ఏమని చెప్పాడంట, చైర్లు, సౌండ్ సిస్టము అన్నీ సెట్ చేసి కూరగాయలు అన్నీ చెప్పినాడంట.
డబ్బులు లేదు.
డబ్బులు లేదు.
డబ్బులు లేకపోయేసరికి పెద్ద మనుషులు అందరూ వచ్చారంట.
డబ్బులు లేకపోయేసరికి పెద్ద మనుషులు అందరూ వచ్చారంట.
భక్తసింగ్ గారు ఇది పరిస్థితి, మన మీటింగ్ ఆపేయడం మంచిది, ఊరికి ఎందుకు తలకాయ నొప్పి, డబ్బులు ఒక్క రూపాయి లేదు మన దగ్గర, మనం ఏం చేయలేము, కాబట్టి అన్నీ ఆపేయండి అంటే భక్తసింగ్ అన్నాడు, సరే అన్నీ ఆపేయండి అన్నాడంట.
భక్తసింగ్ గారు ఇది పరిస్థితి, మన మీటింగ్ ఆపేయడం మంచిది, ఊరికి ఎందుకు తలకాయ డబ్బులు ఒక్క రూపాయి లేదు మన దగ్గర, మనం ఏం చేయలేము కాబట్టి అన్నీ ఆపేయండి అంటే భక్తసింగ్ అన్నాడు, సరే అన్నీ ఆపేయండి అన్నాడంట.
అన్నీ ఎవరికి మీరేం చెప్పొద్దు, అన్నీ క్యాన్సిల్ చేసేయండి అన్నాడంట.
అన్నీ ఎవరికి మీరేం చెప్పొద్దు, అన్నీ క్యాన్సిల్ చేసేయండి అన్నాడంట.
మళ్ళీ సాయంత్రం అయితేనే అన్నాడంట, సభ పెట్టండి అన్నాడంట.
మళ్ళీ సాయంత్రం అయితే అన్నాడంట, సభ పెట్టండి అన్నాడంట.
ఏంది మళ్ళా సభ పెట్టమంటే ఏంది బాబు నువ్వు భక్తసింగ్ గారు మీరు, లేదు మీరు సభ పెట్టండి అన్నాడంట.
మళ్ళా సభ పెట్టమంటే ఏంది బాబు నువ్వు భక్తసింగ్ గారు మీరు, లేదు మీరు సభ పెట్టండి అన్నాడు.
ఇప్పుడు ఎవ్వరు పలకలే, అన్నీ క్యాన్సిల్ చేసి అందరు ఎత్తుకోమన్నారు, షెడ్లు గిడ్లు అన్నీ ఎత్తుకోమన్నారంట.
ఇప్పుడు ఎవ్వరు పలకలే, అన్ని క్యాన్సిల్ చేసి అందరు ఎత్తుకోమన్నారు, షెడ్లు గిడ్లు అన్ని ఎత్తుకోమన్నారంట.
ప్రార్థన చేస్తున్నాడంట.
ప్రార్థన చేస్తాడంట.
సాయంత్రం ఏముందంట, సభ 6 గంటలకు స్టార్ట్ చేయాలంట.
సాయంత్రం ఏంటంటే సభ 6 గంటలకు స్టార్ట్ చేయాలంట.
చర్చి వాళ్ళు అందరూ దిగినారంట.
చర్చి వాళ్ళందరూ దిగినారంట.
ప్రతి ఒక్క చర్చి వాళ్ళందరూ దిగి ఎర్రగడ్డలు తెచ్చేవాళ్ళు ఎర్రగడ్డలు ఎవరు డబ్బులు వాళ్ళే పెట్టుకొని తెస్తున్నారంటగా.
ప్రతి ఒక్క చర్చి వాళ్ళందరూ దిగి ఎరగడ్డలు ఎవరు డబ్బులు వాళ్ళే పెట్టుకొని తెస్తున్నారంటగా.
ఈయన అన్నీ క్యాన్సిల్ చేసినాడు కదా, మేము తెచ్చాం, మేము మా తరపున ఒక 5 కేజీలు ఎర్రగడ్డలు మేము తెచ్చాం, ఒక 5 కేజీలు టమాటా అన్ని ఇళ్ళ ఇళ్ళమ్మడి ఎవరి కుటుంబాలు తెచ్చాడి పెట్టిపోతున్నారంట అందరూ.
ఈయన అన్ని క్యాన్సిల్ చేసినాడు కదా, మేము తెచ్చాం, మేము మా తరపున ఒక 5 కేజీలు ఎరగడ్డలు, ఒక 5 కేజీలు టమాటా అన్ని ఇళ్ళ ఇళ్ళమ్మడి ఎవరి కుటుంబాలు తెచ్చి ఆడి పెట్టిపోతున్నారంట అందరూ.
షేమేలు తెచ్చేవాడు షేమేలు తెచ్చి పెడుతున్నాడంట, అన్ని షేమైన టెంట్లన్నీ పెంచాను, లైట్లు కట్టే లైట్లు కడతా, అన్ని చర్చి వాళ్ళే పనిచేశారంట చూడండి.
షేమేలు తెచ్చేవాడు షేమేలు తెచ్చి పెడుతున్నాడంట. అన్ని షేమేలు టెంట్లు లైట్లు కట్టే లైట్లు కట్ట అన్ని చర్చి వాళ్ళే పనిచేశారంట.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక్క రూపాయి ఖర్చు కాలేదంట మీటింగ్కి ఆయనకి.
ఒక్క రూపాయి ఖర్చు కాలేదంట మీటింగ్ ఆయనకి.
ఎందుకు ఆయన ఏం చెప్తాడు? నా ప్రార్థన, నా మోకాల ప్రార్థన, నా ప్రార్థన వలనే దేవుడు చేస్తున్నాడు, దేవుడు గొప్పవాడు, దేవుడు ఉన్నతమైన వాడు అని చెప్తాడు.
ఎందుకని ఏం చెప్తాడు? నా ప్రార్థన, నా మోకాల ప్రార్థన, నా ప్రార్థన వలనే దేవుడు చేస్తున్నాడు, దేవుడు గొప్పవాడు, దేవుడు ఉన్నతమైన వాడు అని చెప్తాడు.
ఈరోజు మన జీవితంలో కూడా మీరు అద్భుతాలు చూడండి.
ఈరోజు మన జీవితంలో కూడా మీరు అద్భుతాలు చూడండి.
డబ్బుతో అద్భుతాలు ఏం జరగవు.
డబ్బుతో అద్భుతాలు ఏం జరగవు.
మీరు అనుకోవచ్చు డబ్బు ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది.
మీరు అనుకోవచ్చు డబ్బు ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది.
డబ్బు శాశ్వతం కాదు, పేరు శాశ్వతం కాదు, మతం శాశ్వతం కాదు, కులము శాశ్వతం కాదు, ఏది శాశ్వతం కాదు.
డబ్బు శాశ్వతం కాదు, పేరు శాశ్వతం కాదు, మతం శాశ్వతం కాదు, కులము శాశ్వతం కాదు, ఏది శాశ్వతం కాదు.
దేవుడే శాశ్వతమైన వాడు.
దేవుడే శాశ్వతమైన వాడు.
ఆయన ప్రేమ శాశ్వతమైనది.
ఆయన ప్రేమ శాశ్వతమైనది.
ఆయన ప్రేమను మీరు కోరుకుంటే గిన ఆయన ప్రేమకు మీరు పాత్రులుగా ఉండగలుగుతారు.
ఆయన ప్రేమను మీరు కోరుకుంటే గిన ఆయన ప్రేమకు మీరు పాత్రులుగా ఉండగలుగుతారు.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని ప్రేమ యందు విశ్వాసం ఉంచి నిరీక్షణ ఉంచండి.
దేవుని ప్రేమ విశ్వాసం ఉంచి నిరీక్షణ ఉంచండి.
నీవును నీ ఇంటి వారు దీవించబడి ఆశీర్వదించబడుదురుగాక.
నీవును నీ ఇంటి వారు దీవించబడి ఆశీర్వదించబడుదురుగాక.
ఆమేన్.
ఆమేన్.
మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.
మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడగు తండ్రి, నీకు స్తోత్రము నాయన.
సకల ఆశీర్వాదాలకు కారణభూతుడగు తండ్రి, నీకు స్తోత్రము నాయన.
ప్రభా, ఎందరైతే మరి నీ బిడ్డలు ఇంతవరకు వాక్యం విన్నారు, వాక్యపు వెలుగులో వారిని బలపరచండి.
ప్రభా, ఎందరైతే మరి నీ బిడ్డలు ఇంతవరకు వాక్యం విన్నారు, వాక్యపు వెలుగులో వారిని బలపరచండి.
ప్రభా, నీ బిడ్డలకు ఏదైతే అవసరత ఉందో, అక్కర ఉందో వారిని తీర్చండి.
ప్రభా, నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో, అక్కర ఉందో వారిని తీర్చండి.
ప్రభా, నిజంగా నీ యందు విశ్వాసం ఉంచే సిగ్గుపడనన్నావు.
ప్రభా, నిజంగా నీ యందు విశ్వాసం ఉంచే సిగ్గుపడనన్నావు.
ప్రభా, నీ బిడ్డలు ఎన్నడూ సిగ్గుపడకుండా సంతోషముతో సమాధానంతో నీ బిడ్డలు నింపబడినట్లుగా సహాయము చేయండి.
ప్రభా, నీ బిడ్డలు ఎన్నడూ సిగ్గుపడకుండా సంతోషముతో సమాధానంతో నీ బిడ్డలు నింపబడినట్లుగా సహాయం చేయండి.
ప్రభా, నీ బిడ్డలు ప్రతి అవసరతలు అక్కర్లు తీర్చండి.
ప్రభా, నీ బిడ్డల ప్రతి అవసరతలు అక్కర్లు తీర్చండి.
వారికి కావాల్సిన ఆరోగ్యము, శక్తి, బలము వారికి దయచేయండి.
వారికి కావాల్సిన ఆరోగ్యము, శక్తి, బలము వారికి దయచేయండి.
నీ యందు విశ్వాసం ఉంచి నీ బిడ్డలు అడుగుతూ ఉంటుండగా వారికి కావలసిన సమస్త ఆనందము, సంతోషము, సమాధానం, విశ్రాంతి వారికి అనుగ్రహించండి తండ్రి.
నీ యందు విశ్వాసం ఉంచి నీ బిడ్డలు అడుగుతూ ఉంటుండగా వారికి కావలసిన సమస్త ఆనందము, సంతోషము, సమాధానం, విశ్రాంతి వారికి అనుగ్రహించండి తండ్రి.
అన్నిటికంటే ప్రాముఖ్యంగా ఇంకెవరైనా రక్షణ మారు మనసు పొందలేదేమో వారిలో మీ రక్షణ కార్యము జరిగించండి తండ్రి.
అన్నిటికంటే ప్రాముఖ్యంగా ఇంకెవరైనా రక్షణ మారు మనసు పొందలేదేమో వారిలో మీ రక్షణ కార్యము జరిగించండి తండ్రి.
నీ బలమైన సన్నిధి, నీ బలమైన ఉజ్జీవము ప్రభా వారి కుటుంబాలలో జరిగించండి.
నీ బలమైన సన్నిధి, నీ బలమైన ఉజ్జీవము ప్రభా వారి కుటుంబాలలో జరిగించండి.
చేరిన ప్రతి ఒక్కరిని దీవించండి.
చేరిన ప్రతి ఒక్కరిని దీవించండి.
పెద్దలు, యవనస్తులు, పిల్లలు, పాలు తాగే పసిబిడ్డలను ప్రభా, యవనస్తులను, పిల్లలందరినీ కూడా మీరు దీవించమని, ఆశీర్వదించమని నీ సన్నిధిలో బతిమాలుకుంటా ఉన్నాం.
పెద్దలు, యవనస్తులు, పిల్లలు, పసిబిడ్డలను ప్రభా, యవనస్తులను, పిల్లలందరినీ కూడా మీరు దీవించమని, ఆశీర్వదించమని నీ సన్నిధిలో బతిమాలినందుకు నిలవని దాసుడైన నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో అది నీవే మాట్లాడినందుకు నీకే మహిమ తెలియపరచుకుంటూ ప్రభా మమ్మల్ని మేము తగ్గించుకుంటే మీ ఘనమైన నామమునే హెచ్చిస్తూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
నిలవని దాసుడైన నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో అది నీవే మాట్లాడినందుకు నీకే మహిమ తెలియపరచుకుంటూ ప్రభా మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ ఘనమైన నామమునే హెచ్చిస్తూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.